నటుడు మంచు మనోజ్ పరోక్షంగా మంచు విష్ణు కన్నప్ప సినిమాపై విమర్శలు గుప్పించారు. సినిమా బడ్జెట్ ఎంత అనేది ఎవరూ చూడరు అని, సినిమా బాగుందా లేదా అనేదే కీలకమని కామెంట్ చేశారు. తనను ఏం చేసినా అభిమానుల గుండె నుండి వేరు చేయలేనన్నారు. తాను చెట్టు పేరు చెప్పి కాయలమ్ముకోనని, న్యాయం కోసం ఎంత దూరమైనా వెళతానని మంచు మనోజ్ అన్నారు.
కోటి రూపాయలు తీస్తే చిన్న సినిమా కాదు, వంద వెయ్యి కోట్లతో తీసినా అది పెద్ద సినిమా అయిపోదు. సినిమా ఎప్పటికీ సినిమానే, బాగుందా బాలేదా అంతే బెటరు. ఆ నాలుగు గోడల మధ్యలో నన్ను రానికపోయినా, నన్ను ఏం చేసినా మీ గుండెల్లో నుంచి మాత్రమే తీలేరని నేను గట్టిగా నమ్ముతాను. అది మీరే నా దేవుళ్ళు, మీరే నా కుటుంబం, మీరే నాకు అన్ని. చెట్టు పేరు జాతి పేరు చెప్పుకొని మార్కెట్లో అమ్ముడు పోవడానికి నేను కాయ పొందా కాదు. మీ మనోజ్ని మజ మనోజ్ని తొక్కుదామని చూస్తారా, నలుపుదామని చూస్తారా? నన్ను తొక్కుదామన్నా పైకి లేపాలన్నా అది మీ జనాలు, అది మీ అభిమానులు, అది మీ చేతుల వల్లే అవుతుంది. ఇక ఎవడి వల్ల కాదు ఈ ప్రపంచంలో. నేను ఎప్పుడో కాసు కోసం నిలబడినప్పుడు ఆ కాసు న్యాయం జరిగేంత వరకు నేను అది వదిలిపెట్టేది లేదు. అది బయట వాళ్ళైనా సరే, నా వాళ్ళైనా సరే, న్యాయం కోసం ఎంత దూరమైనా వెళ్తాను. ఈరోజు నా స్టూడెంట్స్ కోసం, నా పల్లెటూరు ప్రజల కోసం, నా ప్రతి ఒక్కరి కోసం నిలబడాను. అండ్ నా ప్రాణం ఉన్నంత వరకు నిలబడతాను. ఈ రోజు కాదు, నన్ను ఎప్పటికీ ఆపలేరు.